చేసుకుంటున్నావు?
అరే నన్ను పోతున్నారా, నన్ను ఉరిపియకు నువ్వు.
కన్నా నేను ఏదో మజాక్ చేసిన కన్నా.
అరే
నా మనసు నీ నీడలో వదిలేసి వెళుతున్నా. నా
సరే కన్నా పో, నువ్వు ఈ రూమ్ ఎట్లా దాటుతావో చూసాను.
పిచ్చా నీకేమన్నా ఎర్రిపు గొడవ?
సరే నీ అప్పటి నుంచి చెప్తున్నా.
పిచ్చా నీకేమన్నా? యూట్యూబ్ ఆపేశారంటారు.
సరే నీ ఇష్టం ఉన్న సరే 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 దెంగే, నీ ఇష్టం ఉన్న కాడికి నువ్వు దెంగే, నా ఇష్టం ఉన్న కాడికి నేను దెంగేస్తా.
ఇగో ఏం వద్దని చెప్తున్నా నేను పోతా, వద్దు.
ఏ అమ్మ అప్పుడు
గుచ్చి గుచ్చి గుండెలపైనే పచ్చబొట్టు రాసానే, పచ్చబొట్టు నీ.
కైనా నేనే రెండుగా విడిపోయి వెళుతున్నా.
Hello what's up my and YouTube family, welcome back to our channel. Our channel A channel పడుతుందో తెలియదు. సో సనన్ అయితే ఇక్కడికి వచ్చింది రపా రపా లగేజ్ బ్యాగ్ పట్టేసుకొని నేను వెళ్ళిపోతాను, నేను అది ఇది అని నేను ఏదో మజాక్ చేసిన ఆ రింగ్లా, కానీ ఈమె సీరియస్ అయిపోయి ఏమేమో చేస్తుంది. చలో చూద్దాం మనం ఆమె ఏమనుకుంటుందో మనకు అర్థమవుతలేదు. మస్తు కోపం వస్తుంది నాకు. ఆమె మజాక్ చేస్తే నేను మజాక్, ఆమె చేస్తే ఒక తీరు ఉంటుంది, నేను చేస్తే ఒక తీరు ఉంటుంది. చలో నేను ఇప్పుడు చూపిస్తాను ఆమె ఏం చేస్తుందో చూడండి. చేసుకుంటున్నావు కన్నా, నేను ఏదో మజాక్ చేసిన కన్నా.
అరే నన్ను పోతున్నారా, నన్ను ఉరిపియకు నువ్వు. అరే
నా మనసు నీ నీడలో వదిలేసి వెళుతున్నా. నా
నీకోసం అంటలేను రా, మా ఇంట్లో నన్ను తిడుతురు లేవు.
కన్నా ఆవు కన్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆవు కన్నా.
అరే ఇగో ఇటు నేను చెప్తున్నా, లేట్ అవుతుంది.
కన్నా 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 ఎందుకు కన్నా
పోతున్నా నేను.
నిన్ను ఏమంటలేను, నువ్వు ఎట్లా పోతావు చూస్తావు నేను కూడా కన్నా. ఎందుకు కన్నా ఎట్లా చేస్తున్నావు
నేను నువ్వు ప్రాంక్ చేస్తున్నందుకు కాదు, మొన్న మనం యానివర్సరీ వీడియో కొట్టినామా, దానివల్ల మా ఇంట్లో పెద్ద ఇష్యూ అయింది. నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఎంగేజ్మెంట్ చేసుకున్నావు అని చెప్పి మా ఇంట్లో లొల్లి పెట్టుకున్నారు.
కన్నా? అది వీడియో అని చెప్పు కన్నా. పెళ్ళి ఇప్పుడు ఎందుకు చేసుకుంటాం కన్నా?
నేను అప్పుడే చెప్పినా వాడు వద్దు రా, ప్రాబ్లం అవుతుంది రా అని చెప్పిన.
ఏం కాదు, అయితే అవుతుందా పెళ్ళి చేసుకుందాం పో.
అయితే అవుతుంది కాదు, నేను పోతున్నాను, నాకు తెలియదు. నేను కొన్ని రోజులు ఉండేసి వస్తాను.
అంటే ఇప్పుడు విన్నావు నా మాట అంతేనా?
విన్నాను, నేను నిజంగా పోతున్నాను, జోక్ అనుకుంటున్నా ఫిక్స్.
ఫిక్సా? ఫిక్స్ వెళ్ళిపోతావు నా మాట నువ్వు. సరే కన్నా పో, నువ్వు ఈ రూమ్ ఎట్లా దాటుతావో చూసాను. కొద్దిగా నిజం
రూమ్ ఎట్లా దాడుతుంది అది దాడుతుంది అని చెప్పి నాకు చెప్పకు, నేను పోతా.
నువ్వు ఫిక్స్ అయిపో. నువ్వు ఈ రూమ్ దాటితే నా లైఫ్లో నా ముఖం చూడు.
మా ఇంట్లో వాళ్ళు తిడుతుర్రు.
మీ ఇంట్లో తిట్టాను, నాకు అవన్నీ వద్దు కన్నా.
నువ్వు అన్ని సిచ్యువేషన్స్ ఆ చార్జర్ ఎందుకు నీది?
నేనేం చెప్ అన్ని సిచ్యువేషన్స్ ఈ సిచ్యువేషన్ ఇయ్యను నాది.
అరే ప్లీజ్ రా, నాతో నేను ఉన్న చిరాకు, నన్ను చిరాకు తెప్పియకు. మా మమ్మీ ఏమేమో అంటుంది నన్ను, లేపు మా అన్న వాళ్ళు తిడతారు. అరే సాయి ప్లీజ్ నువ్వు, అరే లేవు నానా,
ఇది ఒకటి, ఇది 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 దీన్ని ముడతనే కొరకడానికి వస్తుంది,
లేవు తీసుకోవాలి నేను దాన్ని.
దాన్ని కూడా తీసుకోవద్దు నువ్వు.
ఇప్పుడు నేను ఫస్ట్ నేను పోయి మా ఇంట్లో దగ్గర మాట్లాడుకోవాలి.
నా ఏంది కన్నా నువ్వు అన్నీ అంత చిల్లర చిల్లర వెయ్యకు మజాక్ దానికి.
చిల్లర చిల్లరగా నేను చేస్తున్నా, నువ్వు కెమెరా పెట్టి నువ్వు తీస్తున్నావు.
మా ఇంట్లో ప్రాబ్లం వచ్చింది, మా ఇంట్లో రమ్మంటుర్రు అంటే అసలు యూట్యూబ్ వద్దు ఏమొద్దు, నువ్వు చేసే వీడియోలు ఏంది? ఇన్ని రోజులు లిమిట్లు ఉండమని చెప్పిరుగా మా ఇంట్లో వీడియోలల్లా. అప్పటికి చెప్పినా కూడా అరే వద్దురా పూలదండలు అని చెప్పి
సరే కానీ నువ్వు ఫిక్స్ అయిపోయినావా? నువ్వు పోతాను ఫిక్స్ అయినావు, పో.
పోతా నేను.
నువ్వు ఈ రూమ్ ఎట్లా దాటుతావు నేను చూస్తా. ఒకవేళ దాటినట్టు అయితే నా లైఫ్లో నువ్వు నా ముఖం చూడొద్దు, నేను నీ ముఖం చూడను.
అరే చిన్న చిన్న దానికి ప్లీజ్ రా, అర్థం. నేను ఉన్న సిచ్యువేషన్లో నువ్వు నాకు పిచ్చి లేపియకు, అర్థమవుతుందా?
నేను నిజం చెప్తున్నా.
నాకు కోపం తెప్పియకు సాయి, నేను మంచి చెప్తున్నా. నేను వస్తా మళ్ళీ, నేను ఎటు పోను నిన్ను వదిలేసి. ఉండు, నాకు రాపిడో బుక్ చేయి.
ప్రాంక్ చేస్తున్నావు ఏంటి సనా? బ్యాగ్ ఎత్తుకుంటున్నావు.
చేస్తా నేను, ఒట్టు జోక్ చెయ్యను నేను.
ఫిక్సా? అబద్ధాలు ఆడద్దు అందుకే.
అరే పిచ్చా నీకేమన్నా, ఎర్రిపుకడువా?
సరే నీ
అర్థం చేసుకోరా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లా.
ఎందుకు నా తమాషాలు చేస్తున్నావు నువ్వు? మరి పడితే బ్యాగ్ అప్పటి నుంచి చెప్తున్నా.
పిచ్చా నీకేమన్నా? నేను సీరియస్గా చెప్తే నీకు మజాక్ అవుతుంది తెలుసా?
మజాక్ లేదు ఏం లేదు, నాకు కోపం తెప్పే చెప్తున్నా.
నువ్వు కోపం తెప్పియకు కెమెరా పెట్టి.
ప్రశాంతంగా ఉన్నాను. ఏదో మజాక్ చేసినా చేసినా అయిపోయింది ఈ వీడియో.
అరే నేను మజా నేను అబ్బా నేను నిజం చెప్పాలి, అసలు ఆ వీడియో లేకముందు నుంచి నేను చిరాకులు.
ఆ వీడియో వల్ల నువ్వు మనసుకు తీసుకొని నువ్వు దెంగేస్తాను తమాషాలు చేస్తున్నావా? నాకు ఎందుకు చెప్పలేవు పొద్దున్న నుంచి ఏమైందని?
అప్పటికి నాకు మమ్మీ వాళ్ళు ఫోన్ అరే నువ్వు ఇట్లా నువ్వు కిందకు వచ్చి నాకు అప్పటికి ఫోన్ వచ్చిన, నేను అందుకోసమే ఇప్పుడు పోదామని. నేను అప్పుడు నేను ఏమన్నా బంద్ చేయరా కెమెరా బంద్ చేయి, నేను నీకు ఒక విషయం చెప్పాలరా అంటే నువ్వు ఇంకా నాతో మజాకులు చేస్తున్నావు. ఇప్పుడు నేను పోయి వస్తే 10 రోజులు దానికి ఏమైంది చెప్పు.
వద్దు
అరే నాతో మజాకులు ఆడకురా ప్లీజ్, నాకు లేట్ అవుతుంది.
లేట్ అవుతుంది, నాకు నిద్ర వస్తుంది, నాకు
అరే పడుకోరా, నేను పోతా, నేను వస్తా.
వద్దు ఉండు, నాకు తెలియదు.
పిచ్చా నీకు ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేదంటే ఏమేమో మాట్లాడతావు ఎందుకు? వాళ్ళు యూట్యూబ్ ఆపేశారంటారు.
సరే నీ ఇష్టం ఉన్న సరే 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 దెంగే, నీ ఇష్టం ఉన్న కాడికి నువ్వు దెంగే, నా ఇష్టం ఉన్న కాడికి నేను దెంగేస్తా.
ఇగో
నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నాకు నచ్చినట్టు నేను ఉంటా.
నా సిచ్యువేషన్స్ అర్థం చేసుకోవాలి సాయి నువ్వు.
నువ్వు ఇడికెళ్ళి పోతే మాత్రం నీ లైఫ్లో నా దగ్గరికి రాకు మళ్ళా, బస్ అంతే.
అరే నేను నీతోటే ఉండాలంటే కుదరదురా, ఆడ ఇంటి పట్టే ఉంటుంది నాకు ఏదైనా.
నా దాంట్లో
అంత పిచ్చి పుకోడు లెక్క చేస్తావు ఎందుకు? ఎందుకు మాట్లాడావు? అమ్మ మా ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేవంటే ఈడిష్టం కాసి డేడికైనా వండి నేను నిజంగా పోతున్నాను. నేను మా ఇంటికి ఒక 6-7 డేస్ 10-15 డేస్ వెళ్తా. అప్పటి వరకు నా వీడియోలు వస్తాయో రావో నాకు తెలియదు. ఆ యానివర్సరీ వీడియోలో కొంచెం ఇష్యూ అయింది మా ఇంట్లో, చాలా సీరియస్ అయిపోయింది మ్యాటర్. నేను అప్పటికి చెప్పినా కూడా దండలు వద్దురా ఇష్యూస్ అయితే రా అంటే ఆయన వినలేడు. ఆయన ఇప్పుడేమో ఆయన ఇష్టం వచ్చే దగ్గర పోతాను అంటున్నాడు. ఈ విషయంలో కూడా ఇంత కూడా అర్థం చేసుకోకపోతే అసలు వాడు నా దృష్టిలో అసలు మంచోడే కాదు, పెద్ద వేస్ట్ గాడు.
కనీసం పోయిరా ఏదైనా ఉంటే ఫోన్ చేయను కూడా అనట్లేదు, కానీ నాతో లొల్లి పెట్టుకుంటుండు. ఏడికోతాడు ఏడికో తిరగడానికి పోతాడు. పోనీ ఏమైనా వేసుకున్నా వీడియోలు అయితే రావు.
మాట్లాడుకోండి సనా, కూర్చొని బ్యాగ్ ఎత్తుకొని పోతున్నా.
ఆడితో ఏంది మాట్లాడేది?
అరే ఆగు సనా.
నా ఫోన్ ఫోన్ ఫోనీ సాయి, నాకు పిచ్చి లేపియకు.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు,
నీ దగ్గరనే ఉంది కదా నా ఫోను. నీకు తెలియదు వినదు, నాతో మాట్లాడకు, అర్థమవుతుందా?
నిజంగా నాకు తెలియదు. నీ ఫోన్ నేను తీసుకోలే.
ఏడికైనా పోయి చావు. కట్ చేయన్న, కట్ చేయి.
నువ్వు కూడా నువ్వేడికన్నా పోయి జావేముంది.
నా ఇష్టం, నేను ఏడికైనా పోతా. కట్ చేయన్న.
ఏమైంది, తన ఇంటికి వెళ్ళిపోతానంటుంది, ఏంటి అసలు?
నేను నాకేం తెలుసు, వస్తుంది కదా మళ్ళీ వచ్చి వచ్చి ఆగి మళ్ళీ అటు ఎందుకు పోయింది?
నేను పోతున్నాను.
ఏ సనా ఎక్కడికి?
అన్న ఉండు కన్నా, ఏడిపోతున్నావు?
అరే పిచ్చా, అరే నేను మళ్ళీ వస్తారా, నీకు అర్థమవుతలేదు. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు చూడు ఉన్న సిచ్యువేషన్లో కూడా.
నేనేం మాట్లాడతలేను, ఉండు. సరే ఇద్దరం పోయి వద్దాం.
వద్దురా నాకు, ఉండురా, ఏం వద్దు, అవసరం లేదు.
నేను ఆడ రూమ్ తీసుకొని ఉంటా, నువ్వు మీ ఇంటికాడ ఉండు, సరేనా?
నువ్వు ఏడైనా ఉండు, ఎవరి దగ్గరకైనా ఎవరి దగ్గరకైనా నాకు అవసరం.
అన్న ప్లీజ్, ఎందుకే?
అరే వద్దురా వద్దురా అంటే నేను అన్నీ ఏదేదో అనుకొని ఉంటాను నీ దగ్గర, కానీ నువ్వు మాట్లాడే మాటలు నాకు గుద్దలు కాదు.
కాదు, నేను నిన్నేమన్నాను?
వీడు అరే ర్యాలీ వచ్చిందిరా కింద.
ఒకే పరీక్షే రాసిన ఒకే జవాబై సాగిన.
అరే నేను పోతా అంటే అర్థమైతలేదా నీకు?
ఎందుకన్నా ఎందుకన్నా నేను వస్తాను చెప్తున్నా.
పిచ్చా నీకు, రాపిడోడు కింద వెయిట్ చేస్తుండు. ఏం వద్దని చెప్తున్నా నేను పోతా, వద్దు.
ఏ ఎక్కుతావు నీ అమ్మ, అప్పుడు ఊరుకున్నావు.
గుచ్చి గుచ్చి గుండెలపైనే పచ్చబొట్టు రాసానే, పచ్చబొట్టు నీ.
నువ్వు తమాషా చేస్తున్నావు, తరం చేస్తావు, ఒకటి కింద కొట్టుకుంటావు.
నువ్వు ఎంత కోపపడ్డా నేను అస్సలు ఆగను, అర్థమవుతుందా? కొట్టు చూస్తా,
కొట్టడం పెద్ద సమస్య అనుకుంటున్నావు నేను.
అవసరం లేదు సాయి నాకు, వద్దు నువ్వు, నేను పోతా.
ఓ నేను వద్దా?
వద్దు పో.
పిచ్చా పిచ్చా నీకు నేను వద్దు కదా.
మరి ఎందుకంటే మాట్లాడుతున్నావు? చెప్తే అర్థమవుతలేదా వస్తా 10 days అని చెప్పి.
సరే సరే మంచిది, నేను ఇంకా తోలేసి వస్తా.
అంత పిచ్చి పుక్కడికి చేస్తావు.
ఇది నీకు వద్దు కదా.
నేను పోతాను, వద్దాల్సిన అవసరం లేదు నాకు.
అయినా నేనే రెండుగా విడిపోయి వెళుతున్నా.
ఆగా నాన్న, వెళ్ళు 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 వెళ్ళన్నా వెళ్ళన్నా.
పో ఏ పోనీ దొంగ.
అరే ఆపు ఆపు సనా. అన్న ఏంటన్నా వెళ్ళిపోతుంది? అరే ఆపన్నా,
ఏం ఆపాలి చెప్తున్నా నేను? ఏం చేసిన ఏం మాట్లాడాలి, ఏమని మాట్లాడాలి?
మాట్లాడన్నా ఒకసారి మాట్లాడు.
ఉండు ఉండను
అసలు ఏమై మరి నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా తీసుకెళ్ళు తీసుకెళ్ళు.
నేను వెళ్ళిపోతా కదా ఇప్పుడు. ఆమె నేను వస్తా అంటే వద్దంటుందిరా.
తను వద్దని చెప్తాను, ఆగిపోతావా?
ఏం చేయాలి నేను?
వెళ్ళు జల్దీ పోదా, ఆపు ఆపు
నేను వింటుంది నా మాట కానీ చూసినా?
సనా, ఆగు సనా. అరే అరే నా మాట్లాడన్నా.
ఒక్క నిమిషం ఆగుతా.
రా రా.
రాకుండా ఏం లేదు ఇక.
మరి పోతుంది కిందకి.
కుక్కలు అరుస్తున్నాయి, ఓళ్ళు లేరు ఇంట్లో. ఆమెకి ఏం చెప్పాలి కన్నా తగ్గి అరుస్తుంది.
సనా. రా సనా. అరే సనా, ఏడికి పోతున్నావు?
సో గైస్ చూసిర్రు కదా, ఎంత ఆపినా అవుతలేదు. బతిమలా అన్న ఏడిపోతుందో ఏడిపోతుందో నాకు తెలియదు, ఇంటికి పోతా అని చెప్పింది. ఏడికన్నా వాళ్ళ ఇంటికి పోతుందా లేకపోతే వాళ్ళ మామూలు ఇంటికి పోతుందా ఏడికి పోతుందా అది ఆమె ఇష్టం. సో నేనైతే ఆపినా. ఇక నేను కూడా ఉండను, నాకు సంబంధం లేదు ఇక ఆమెతో. నేను వెళ్ళిపోతా, నా ఇష్టం ఉన్నగా నేను పోతా అని చెప్పిన, నా ఇష్టం ఉన్నగా నేను పోతా, నేను నా సొంతంగానే వీడియోలు చేసుకుని ఉంటా. చలో గైస్, ఈ వీడియో కనుక మీకు ఎట్లా నచ్చినా నచ్చకుండా నాకు సంబంధం లేదు, ఎందుకంటే కింద కామెంట్స్ ఏమొస్తాయో నాకు తెలుసు. So bye bye.